మాస్ మహారాజా రవితేజ గారికి ఎలాంటి ప్రమాదం జరగలేదు అని యశోద హాస్పిటల్ పేర్కొంది. అయితే తాజాగా హీరో రవితేజకు షూటింగ్లో ప్రమాదం జరిగింది అనే వార్త వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే మరి తన డెబ్బై ఐదవ సినిమా షూటింగ్లో భాగంగా రవితేజకు ప్రమాదం జరిగింది అని, దాంతో ఆయన యశ యశోద హాస్పిటల్కు చేరాడు. అక్కడ రవితేజకు సర్జరీ జరిగింది అంటూ వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలు వైరల్ కావడంతో రవితేజకు ఎలాంటి సర్జరీ కాలేదు అంటూ యశోద హాస్పిటల్ క్లారిటీ ఇచ్చింది. ఆయన కేవలం కండరాల నొప్పితో మాత్రమే యశోదలో చేరాడు. రెండు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యాడు అంతే, కానీ ఎలాంటి సర్జరీ జరగలేదు అని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ధమాకా సినిమా తర్వాత నుండి వరుస వైఫల్యాలతో కొనసాగుతున్న రవితేజ ఇప్పుడు మళ్ళీ శ్రీలీల హీరోయిన్గా తన డెబ్బై ఐదవ సినిమా చేస్తున్నాడు. మరి ఇదైనా హిట్ అవుతుందా అనేది చూడాలి అంటూ వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రవితేజ గారు బాగానే ఉన్నారు అంటూ తెలిపిన యశోద హాస్పిటల్ అని అంటున్నారు.